హాయ్ అండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు పచ్చడి అండి. 15 రోజుల పైన నిల్వ ఉంటుంది. ఊర మిరపకాయలతో, మామూలు ఎండుమిర్చితో అందరూ చేసుకుంటారు కదా, ఈ ఊర మిరపకాయలు అనమాట మా ఇంట్లో తయారు చేసినవి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ కూడా: పల్లీలు, ధనియాలు, నువ్వులు, వెల్లుల్లి, అల్లము, అలాగే మెంతులండి. కావాల్సిన పదార్థాలన్నీ, చింతపండు, పుదీనా, కొత్తిమీరని, కరివేపాకుని బాగా కడిగానండి. కడిగి క్లాత్ మీద ఆరబెట్టి తీసాను నేను. ఇది కొంచెం ఎక్కువ తడి ఉంటే పచ్చడి నిల్వ ఉండదన్నమాట. అందుకని కాస్త ఆరనిచ్చాను అనమాట. క్లాత్ మీద పోసి కడిగి చింతపండు కొంచెం కడగాలన్నమాట. పై పైన కడిగాను. దీంట్లో ఉన్నట్టు గింజ అంతా తీసేసేయాలి. తీసేసి కొంచెం కొంచెం మసలు పెట్టాను వాటరు. ఈ వాటర్ని పోస్తున్నాను కొంచెం. ఊర మిరపకాయలు ముందుగా వేయించేసుకోవాలన్నమాట ఫస్ట్. ఇవి నేను 12 తీసుకున్నానండి. మీరు ఇవి లేవనుకుంటే మామూలు మిర్చి అయినా తీసుకోవచ్చు, ఎండు మిర్చి అనమాట. ఒక 15 దాకా తీసుకోవాలి. దీంట్లో ఉప్పు ఉంటుంది, మనం ఉప్పు చూసి వేసుకోవాలన్నమాట పచ్చళ్ళలో. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇవి మజ్జిగలో కనుక మనం ఊరబెట్టిన మిరపకాయలు అనమాట. ఊరమిరపకాయలు అంటే రోజు మజ్జిగలో నుంచి తీసి ఎండబెట్టినవి అనమాట. కొంచెం నెయ్యి కూడా ఉంటుంది వీటిలో. చాలా చాలా బాగుంటాయి. అన్నంలో కూడా వట్టి కూడా బాగుంటాయి అనమాట అన్నంలోకి. చూడండి, ఇలా వేగితే చాలండి. ఈ ఊర మిగతా కూడా వేయాలి కదా, కొంచెం పోసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వస్తే మాడిపోతాయి. చూడండి, ఈ కలర్ రావాలన్నమాట. అలాగే ఒక స్పూన్ ధనియాలండి, 2 స్పూన్లు వేరుశనగలు, స్పూన్ ధనియాలు. ఇవి కొంచెం ముందు వేయించుకోవాలన్నమాట. అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు. ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలండి. నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇలా నువ్వులలోనే మనం వేసేసుకుందాము. పుదీనా కూడా వేసేసుకుందామండి. అలాగే కొత్తిమీర కొంచెం లైట్గా కట్ చేశాను, ఎక్కువ కట్ చేయలేదు, మరి సన్నగా అవసరం లేదు. ఎలాగో పచ్చడి వేసేస్తాం కాబట్టి. కరివేపాకు కూడా తీసేసి ఒక 5-6 రెమ్మలండి ఇవి. అడుగు నువ్వులు ఉన్నాయి కదా, మాడిపోకుండా ఊరికే మగ్గిపోతాయండి. నువ్వులున్నా ఏం కావదన్నమాట. మీరు నువ్వులు ముందైనా వేయించి తీసేసుకోవచ్చు, ఆకు ఊరికే మగ్గిపోతుంది. ఇంకొంచెం ఆయిల్ పోద్దామండి. ఒక 4 మినిట్స్ దాకా పడుతుంది. మరీ హైలో పెట్టలేదు. ఇంచు అల్లం అండి, ఇలా నేను బారుగా కట్ చేసి వేసేస్తున్నాను. కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నింటిలోకి వేసుకోవచ్చు అండి. రైస్లో కానీ వేటిలోకైనా బాగుంటుంది. అంటే ఆకు బాగా మగ్గనివ్వాలి మనం. ఫ్రై అయిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ పోస్తే మనకి కన్సిస్టెన్సీ చక్కగా కొంచెం లూజ్ వస్తుంది అనమాట పచ్చడి. ఇవ్వండి, ఇలా పిప్పి మొత్తం తీసేయాలన్నమాట పిండి. ఆకు చక్కగా మగ్గిపోయింది అన్నమాట. వాటర్ కూడా అంతా పోయింది ఆకులో. స్టవ్ ఆఫ్ చేసి ఆరనిద్దాము. ముందుగా వేయించుకున్న ఊరమిరపకాయలు దినుసులన్నీ కూడా ఆరిపోయినాయి. ఇవి ముందుగా మిక్సీ వేసుకోవాలి మనం.
అండి. ఒక 2 కాయలండి అవి. ఆరిపోయింది. ఆకుపొడి వేసేద్దాము. అలాగే ఈ చింతపండు పులుసు కూడా పోసేస్తున్నానండి. ఊరమిరపకాయల్లోదే సరిపోవచ్చు. ఒక స్పూన్, ఇంకేం అవసరం, మొత్తం స్పూన్ కారం అండి. చూడండి, ఇలా ఇలా కోర్సుగా ఇలాగే వాటర్ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది చూడండి నేను పోసిన గుజ్జుకి. మీరు ఉప్పు కారాలు మాత్రం మీకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవటమేనండి. ఇలా నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి అంతా పచ్చడిలో నెయ్యి వేసుకోకుండానే మంచి స్మెల్ వస్తూ ఉంది అండి. నేను ఒక కట్ట పుదీనా, చిన్న కట్ట కొత్తిమీర అలా తీసుకున్నాను. ఒక 5-6 అనమాట. మీరు కదండి పాడవదు, తడిచి తగలకుండా ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో చాలా రోజులే ఉంటుంది అనమాట. ఉంది స్పూను శనగపప్పు, ఒక స్పూన్ పైన మినపప్పు అండి, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను, ఒక అర స్పూన్ పైన అండి, చిన్న స్పూన్లు పసుపు, కాస్తంత ఇంగువ, ఒక ఎండుమిర్చి. చాలా చాలా టేస్టీగా ఉందండి. మీకు రైస్ కరివేపాకు చూడటానికి చిన్న బెల్లం ముక్క కూడా వేస్తున్నాను. దీంట్లో వేస్తే తొందరగా కరిగిపోతుంది అనమాట. సో చిన్న ముక్కేనండి, ఎక్కువ వేయలేదు నేను, కరిగిపోతుంది వేడి మీద అయితే. వేగిపోయిందంతా చూడండి, బెల్లం ముక్క కూడా కరిగిపోయింది. పచ్చడంతా ఇంకా వేగాల్సిన అవసరం. గుమగుమ వస్తూ ఉందండి. చూడండి ఎంత బాగుంది అసలు. ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయినాయి అనమాట. ఊర మిరపకాయలు ఆ టేస్ట్ వేరుగా ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉంది మామూలు మిరపకాయల కన్నా కూడా. అండి పచ్చడి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఊర మిరపకాయలతోనండి. మీకు 20 రోజులు, నెల రోజుల పైనే నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు వేసుకోవచ్చు అనమాట. ఇడ్లీలోకి, దోశల్లోకి, మీకు కావాలంటే చపాతీల్లో కూడా బాగుంటుంది, రైస్లోకి. ఉప్పు కారం అన్నీ కూడా నేను చెప్పిన కొలతలు మీరు వేయండి, కరెక్ట్గా సరిపోతాయండి. పచ్చడి రెడీ అండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి అండి. షేర్ చేయండి మీకు నచ్చితే. Thank you so much అండి. చాలా చాలా టేస్టీగా ఉందండి, అద్భుతమైన రుచి అనమాట ఈ పచ్చడి.